ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్. ఆత్మజ్ఞానం పొందాలని ఎంతోమంది సాధకులు నిరంతరం తపిస్తూ ఉంటారు. అయితే ఏ మార్గం ద్వారా, ఏ సాధన ద్వారా, లేదా ఉన్న మార్గంలోనే ఎలాంటి సాధన చేయటం వలన లేదా ఎలాంటి ఆలోచనలు ఉండడం వలన మనము లక్ష్యాన్ని చేరుకుంటామో ఈరోజు మాట్లాడుకుందాం. ఒక మార్గంలో ఒక క్రియ ఉంటుంది, ఇంకొక దగ్గర స్తోత్రం ఉంటుంది, ఒక దగ్గర మంత్రం ఉంటుంది, ఒక దగ్గర గురువు ఉండాలి అంటున్నారు, ఒక దగ్గర గురువు ఉండక్కర్లేదు అంటున్నారు, ఒక దగ్గర గురువు లోపలే ఉంటున్నారు అంటున్నారు, ఒక దగ్గర గురువు బయటే ఉండాలి అంటున్నారు. అసలు ఏది పట్టుకోవాలి, ఏది ఎలా చెయ్యాలి, మనకి విషయం తెలుసు అనుకోండి, ఎలా చేయాలన్నది మనం చేసుకుంటూ ఈజీగానే వెళ్ళిపోతాం. మనకు సమస్య అంతా ఎక్కడ వస్తూ ఉంటుంది అంటే, మన మార్గంలో ఎంత దూరంలో ఉన్నామో, సరిగ్గా ఉన్నామా లేదా, ఎలా పట్టుకోవాలి, ఏ జ్ఞానం పట్టుకోవాలి, ఏ సాధన పట్టుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నేను ముందుగా సాధనకి కావలసిన లేదా ఆధ్యాత్మిక లక్ష్యం పొందడానికి, ఏదైతే మోక్షస్థితి పొందడానికి కావలసిన ఆ యొక్క స్థితి గురించి, భావన గురించి, సాధన గురించి, ఆ విషయం గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. మనము బహిర్గతంగా ఉన్న, బాహ్యంగా ఉన్న గురువుని పట్టుకుంటున్నామా, అంతరంగా ఉన్న గురువుని పట్టుకుంటున్నామా, లేదా శబ్ద యంత్ర తంత్ర రూపాలను పట్టుకుంటున్నామా అన్న విషయము కాసేపు పక్కన పెడదాం. ఎలా పట్టుకుంటున్నామన్నదే ఇక్కడ మనకి ముఖ్యమైన విషయం కదా. అయితే ఇప్పుడు భావన గురించి, భక్తి భావన గురించి, శరణాగతి భావన గురించి చెప్పుకుందాం. ఒక దగ్గర పూర్తి భక్తి కావాలి అంటున్నాము, శరణాగతి కావాలి అంటున్నాము. అది ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, ఏమై ఉండాలి, ఏం చెయ్యాలి అనే విషయము మనం చర్చించుకుందాం. మనకు ముందుగా అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి? మోక్ష స్థితి అదే కదా మన లక్ష్యము. అంటే ఏంటి? తమో గుణము, రజోగుణము, సత్వగుణము, ఈ మూడు గుణాలు కూడా నిద్రాణ స్థితిలోకి వెళ్ళటం మాత్రమే. ఇది క్లియర్ కదా. అయితే ఎలాంటి సాధన చేస్తే, ఏ భావనతో ఉంటే, ఏ భావనలో ఎంత తీవ్రతతో ఉంటే ఆ మూడు గుణాలని మనము నిద్రాణ స్థితిలోకి పంపుతున్నామో, నిద్రాణ స్థితిలోకి వెళ్తున్నాయో అదే సరైన సాధన అనిపించుకుంటుంది. ఇంకాస్త డీప్గా మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, మనం ఏం చేసినా నేను అన్న భావన లేకుండా ఉన్న, ఆ గుణము లేకుండా ఎక్కడ ఉన్నా సరే మనము లక్ష్యాన్ని త్వరగానే సరిగానే చేరుకుంటాము. మరి ఎలా చేయొచ్చు? ఇప్పుడు బాహ్యంగా ఒక గురువు ఉన్నాడని అనుకుందాము, అక్కడ ఎలా ఉంటుంది సాధన? అంతరంగానే గురువు ఉన్నాడు అనుకుందాం, అక్కడ ఎలా ఉంటుంది సాధన? కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. బాహ్యంగా గురువు ఉన్నప్పుడు అంతటా ఉన్నది భగవంతుడే, పరమాత్ముడే, పరమాత్మ సృష్టి మాత్రమే ఉందనే ఎరుకని మనం ఏం చేస్తాము? సర్వాన్ని మనము గురువుతో, గురువు యొక్క శక్తితో, గురువు తత్వంతో నింపేస్తాము. అలా చేయటం వలన ఏమవుతుంది అంటే మనలో ఎన్నో జన్మ నుంచి ఉన్న సంస్కారాలు, గుణాలు, వాసనలు లేదా కర్మల రూపేణ, అంటే మనుషుల రూపంలో కానీ, లేదా పరిస్థితుల రూపంలో కానీ, లేదా ఏదైనా విషయ రూపంలో కానీ మనకి ఆటంకం వస్తూ ఉన్నప్పుడు దానిలో కూడా, అందులో కూడా, ఆ విషయాల్లో కూడా, ఆ వస్తువులో కూడా, లేదా ఆ వ్యక్తుల్లో కూడా మనము ఎప్పుడైతే గురువుని నింపుతామో తక్షణం ఏం జరుగుతుంది అంటే వాళ్ళ నుంచి రావాల్సిన బాధ కానీ, కోపం కానీ, దుఃఖం కానీ, ద్వేషం కానీ, భయము కానీ, లేదా పరిస్థితులు ఏమైనా రావాల్సినవి ఏమవుతాయి? రాకుండా పోతాయి. అంటే అంతటా అన్ని గురువు యొక్క కృపతోనే మనకి జరుగుతుంది అనే భావన చేస్తున్నప్పుడు మన చిత్తంలో వాసనకు బదులుగా మన చిత్తంలో ఉన్న అవాంఛిత గుణాలు ఏవైతే ఉంటాయో, కోపము, దుఃఖము, లేదా అహంకారము, లేదా భయము, లేదా అసూయ, ఏదో ఒక గుణం, దానికి బదులుగా కూడా మనము అక్కడ అతి సహజంగానే గురుతత్వం యొక్క తత్వాన్ని నింపుకోవడంతో, గురుకృపతో ఆ గురుతత్వాన్ని నింపుకోవడంతో అతి సహజంగానే ఆ గుణాల నుంచి మనం బయటపడిపోతాం అన్నమాట. ఏం జరిగినా గురుకృపతోనే నాకు జరిగింది, గురువు కృప వలన నాకు ఈ కర్మ క్లియర్ అవుతుంది, గురువు కృప వలన వీళ్ళు ఇలా నన్ను బాధించారు, నన్ను ప్రేమించారు, ఏమన్నా కూడా మనము ఏమని తెలుసుకుంటాము? సర్వము నిండి ఉన్న ఆ భగవత్ శక్తిని, గురుశక్తిని మనము అతి సహజంగానే మనము దాన్ని వీటన్నిటి నుంచి దాటి బయటకు రాగలుగుతాము. అర్థమైంది కదండి? సరే, ఇప్పుడు అంతర్గురువు గురించి మాట్లాడుకుందాం. అన్ని చోట్ల అంతటా ఎలా మనము బాహ్యంగా ఉన్న ఒక గురువుని కానీ, భగవంతుడు కానీ, గురు రూపాన్ని తత్వాన్ని కానీ నింపుకోగలుగుతామో, అలా అంతరంలో నింపేటప్పుడు, అంతరంలోనే గురువు ఉన్నాడు అన్న విషయాన్ని చేసేటప్పుడు ఏమవుతుందంటే, సాధారణంగా సాధకుడు ఒక విషయాన్ని ఇబ్బంది పడుతూ ఉంటాడు. బహుశా ఆ విషయం పట్ల సాధకుడికి ఎరుక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్తాను, ఒకవేళ ఉంటే చెక్ చేసుకోండి.
నాలోనే దేవుడు ఉన్నాడు, నాలోనే గురువు ఉన్నాడు అన్నప్పుడు ఏమవుతుంది? గురువు ఉండాలంటే ఎక్కడ ఏమో ఉండాలి? నేను ఉండాల్సి వస్తుంది. నాలోనే అన్నప్పుడు నేను ఉండాల్సి వస్తుంది. నేనుంటే ఏమవుతుంది? నాకు సంబంధించిన నా మనసు, బుద్ధి అన్నీ పనిచేయడం మొదలవుతాయి. వాటిలో కూడా అంతర్గురువుని, అంతర్శక్తిని నేను అని భావన లేకుండా, నాలో అని భావన లేకుండా అనుభవంలోకి తెచ్చుకున్నాం అనుకోండి, సహజంగానే దాని నుంచి కూడా మనం ఈజీగానే వచ్చేస్తాం. ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము అన్న విషయం కాదు, ఏ విధంగా ఉన్నామన్న విషయము, విషయం వెనక, వ్యక్తి వెనక, గురువు వెనక, అంతర్గురువైన బాహ్య గురువైన ఆ వెనక ఉన్న మన ఉద్దేశము, మన ఆలోచన, మన గుణము చాలా విలువైనది. ఇక్కడ మనకు అర్థం ఇంకో అవ్వాల్సిన విషయం ఏంటంటే, మనకు ఆకలి, నిద్ర ఇవన్నీ ఎలా వస్తాయి? అతి సహజంగానే వస్తాయి. అదేవిధంగా మోక్షము కూడా అతి సహజంగా వచ్చేదే. అతి సహజంగా వచ్చే ఆ మోక్షస్థితిని పొందడానికి మనకు అడ్డంకం పడేది ఏంటి? ఈ యొక్క తమో, రజో, సత్వగుణాల రూపాల్లో ఉన్న అనేక రకాల గుణాలు. వీటి నుంచి మనం బయటపడడానికి ఏ విధంగా, ఏ రూపంలో మనం ఈజీగా బయటకు వస్తామో మీకు ఇప్పటికే అర్థమైంది కదా. దాని నుంచి మేము బయటికి ఎలా రాగలము, ఏది మీకు అనుకూలంగా ఉంటుందో మీరు ఆ విధంగా సాధన చేసి ఈజీగానే సత్యాన్ని పొందవచ్చు. అర్థమైంది కదా అండి? జై గురుదేవ్. God bless you.